బోరు బావిలో ఐరన్ పైపులు దించడము, వాటిని బయటకు తీయడము చాలా కష్టమైన పని. అందులో ఇరవై ఫీట్ల పైపు దించడము, తీయడము మరింత కష్టమైన పని. సాధారణంగా ఈ పనిని మాన్యువల్గా చేయ చేయడానికి కనీసం ఆరుగురు మనుషులు అవసరం. కానీ ముక్కోణపు పోల్స్కు ఇంజన్ బిగించడం ద్వారా ఇందల్వాయి మండలం గన్నారంకు చెందిన ఇందల్వాయి మండలం గన్నారంకు చెందిన బోర్ మెకానిక్ నరసయ్య ఈ పనిని సు సులభతరం చేశారు. యంత్రం ద్వారా దానిని బయటకు తీశారు. అదే యంత్రం ద్వారా పైపులను లోపలికి పంపించారు. ఈ పనికి ఇద్దరు మనుషులు మాత్రమే అవసరమయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో వ్యవసాయ బావులను తవ్వేందుకు సుమారు ముప్పై మంది మనుషులు అవసరమయ్యేవారు. వారు రాత్రింబవళ్ళు పనిచేసి సుమారు ముప్పై రోజుల్లో బావి తవ్వకాన్ని పూర్తి చేసేవారు. జేసీబీ యంత్రాలు వచ్చిన తర్వాత ఆ పని ఎంతో సులభతరమైంది. యాంత్రీకరణ వ్యవసాయ రంగంలో అనేక మార్పులను తీసుకువస్తుంది.